నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. మాజీ మంత్రి peddireddy ramachandra reddy మీద క్రిమినల్ కేసు నమోదవుతోంది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో అధికారులు కేసు నమోదుకు అంతా సిద్ధం చేశారు. క్రిమినల్ కేసు ఎందుకు నమోదు చేస్తున్నారో అందరికీ తెలుసు. యథేచ్ఛగా అటవీ భూములను ఆక్రమించేసుకున్నాడు peddireddy ramachandra reddy. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో జరిగినటువంటి అవినీతిని మొత్తం వెలికి తీస్తున్నప్పుడు peddireddy ramachandra reddy ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మంగళంపేట గ్రామ పరిధిలో ఆ రిజర్వ్ ఫారెస్ట్లో యథేచ్ఛగా భూములు అనేవి కబ్జా చేశారు. అవి కూడా అటవీ భూములు. ఆ ఫారెస్ట్ ఏరియాలో ఆయనకున్నది ఇరవై మూడు ఎకరాలండి. తర్వాత రికార్డులు తారుమారు చేసేసి పక్కన ఉన్నటువంటి అటవీ భూమిని, ప్రభుత్వ అసైన్డ్ భూమిని కూడా ఆక్రమించేసుకుని డెబ్బై ఐదు పాయింట్ ఏడు ఐదు ఎకరాలకు వచ్చింది ఆయన భూమి అక్కడ. సో అది ఎప్పుడైతే ఈ ఆరోపణలు వచ్చాయో వెంటనే అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మీరు సర్వే చేయండి, ఎంత భూమి ఆక్రమణకు గురైంది, అందులో ఎంత భూమి అటవీ భూమి ఉంది, ఎంత భూమి ప్రభుత్వ అసైన్డ్ భూమి ఉంది, వీటన్నిటిని కూడా లెక్కలతో సహా మీరు వెలికి తీయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. సర్వే చేశారు. సర్వే చేస్తే అసలు అధికారులు ఆశ్చర్యపోయారు. అక్కడ మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో ఒక బంగ్లా కట్టుకొని అటవీ భూముల్ని పూర్తిగా ఆక్రమించేసుకుని ఒక పెద్ద ఆ ఫామ్ ల్యాండ్లో గోశాల కూడా ఏర్పాటు చేసి ఆవుల్ని పెంచుకుంటూ పెద్ద పెద్ద షెడ్లు వేసి తర్వాత ఒక ప్యాలెస్ లాంటి భవనాన్ని కట్టుకుని ఊరు నుంచి ఈ అడవి లోపల ఉన్నటువంటి ఈ ప్యాలెస్ వరకు రోడ్డు మార్గం కూడా వేశారండి. ఆ రోడ్డు మార్గం ఆయన సొంత డబ్బులతో వేశారా? కాదు, అక్కడ మార్కెట్ కమిటీ డబ్బులతో ఆ రోడ్డు వేయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు భూములను కబ్జా చేసుకుని ప్యాలెస్లు నిర్మించుకోవడం అలవాటైపోయిందండి. వీరి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రానికి ఒక ప్యాలెస్ కట్టేసుకున్నారు కదా. తాడేపల్లిలో ప్యాలెస్ ఉంది, హైదరాబాద్లో ప్యాలెస్ ఉంది, బెంగళూరు యలహంక ప్యాలెస్ ఉంది, తర్వాత రిషికొండ ప్యాలెస్ను కూడా అది ప్రభుత్వ భవన్ అయినప్పటికీ ఒక ప్యాలెస్ కట్టేసుకున్నటువంటి పరిస్థితి ఉంది ఆయన కోసమే. సో మరి దాన్నే వంట పట్టించుకున్నాడేమో peddireddy ramachandra reddy కూడా ముఖ్యంగా అటవీ భూములను ఆక్రమించేసుకుని పెద్ద ఎత్తున అక్కడ అదొక సామ్రాజ్యం ఏర్పరచుకున్నటువంటి పరిస్థితి ఉంది. అదొక్కటే కాదండి, మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నటువంటి భూమి ఆక్రమణే కాదు, బుగ్గమఠం భూములు దాని మీద కూడా అధికారులు సర్వే చేశారు. సో క్లియర్గా అందులో కూడా మూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల బుగ్గమఠం, అది దేవాలయాలకు సంబంధించిన భూమి, దాన్ని కూడా కబ్జా చేసేయటం, అక్కడ బిల్డింగ్ కట్టేయటం, అక్కడ కూడా ఒక గోశాలను ఏర్పాటు చేసుకోవటం, ఇదొక ఇదొక ప్యాషన్ అయిపోయింది. భూములను కబ్జా చేసుకోవటం, బిల్డింగ్లు కట్టడం, ప్యాలెస్ లాంటివి కట్టుకోవటం, ఒక గోశాల ఏర్పాటు చేసుకోవటం. అంటే మేము గోసేవ చేస్తున్నామని చెప్పి చూపించుకోవటానిక ఎవరూ కూడా దీని మీద కేసు నమోదు చేయరు ఈ విధంగా చేస్తానని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నాడా? సో డెఫినెట్గా అధికారులు పూర్తి స్థాయిలో సర్వే చేశారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ పూర్తిగా అక్కడ సర్వే చేసి ఒక నివేదికని పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు దాన్ని పరిశీలించి ఒకటికి రెండు సార్లు మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం ఒకసారి క్రిమినల్ కేసు పెట్టామంటే నూటికి నూరు శాతం అది నిజమై ఉండాలి, మనం అక్రమంగా వేధించే పరిస్థితి ఉండకూడదు, నిజాయితీగా ఉండాలని చెప్పి అధికారులకు ఆయన ఆదేశాలు ఇచ్చారు. సో డెఫినెట్గా డీజీగా ఉన్నటువంటి అధికారి పూర్తి స్థాయిలో అక్కడ పరిశీలించి బుగ్గమఠం భూములు కావచ్చు, మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్ కావచ్చు, అలాగే చిత్తూరు జిల్లాలో ఎక్కడైతే ఆయన ఆక్రమించుకున్నటువంటి ప్రాంతాలు ఉన్నాయో, ప్రదేశాలు ఉన్నాయో వాటిలో కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్నారండి. చేసుకుని పూర్తి స్థాయిలో ఒక్కొక్క అంగుళం కూడా, ఇంచు కూడా అధికారులు సర్వే చేసి పవన్ కళ్యాణ్ గారికి ఆ నివేదిక ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు రెండు రోజులు స్టడీ చేశారండి ఆ రిపోర్ట్ని. నిర్ధారించుకున్న తర్వాత వెంటనే కేసు నమోదు చేయండి, క్రిమినల్ కేసు నమోదు చేయండి. మరొక నాయకుడు ఎవరైనా, మరొక ప్రజాప్రతినిధి ఎవరైనా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటే కఠినంగా శిక్షిస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఒక సంకేతం వెళ్లే విధంగా మీరు క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇక్కడ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కొంతమంది అధికారులు సహకరించారండి. ఆ అధికారులు రామచంద్రారెడ్డి ఇంత భూమిని కబ్జా చేసి రికార్డులు తారుమారు చేస్తుంటే అధికారులు ఇంకా సహకరించారు. మరి డబ్బులకి అలవాటు పడిపోయారా అధికారులు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అధికారానికి వాళ్ళు సాగిలు పడిపోయారా? ఆమ్యామ్యాలకి వాళ్ళు ఇచ్చినటువంటి లంచాలకి కక్కుర్తి పడిపోయి ఈ విధంగా ఆయనకి అప్పనంగా అటవీ భూమిని, ప్రభుత్వ భూమిని కట్టబెట్టారో తెలియదు కానీ సో ఆ అధికారుల మీద కూడా కేసు నమోదు చేయండి. ఎవరైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సహకరించినటువంటి అధికారులు, ఈ కబ్జాకి సహకరించిన అధికారుల మీద కూడా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోండి అని చెప్పి చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పుడు హుటాహుటిన అధికారులు కేసు నమోదు చేస్తున్నారు, క్రిమినల్ కేసు. మరి ఏ సెక్షన్స్ పెడతారు? అటవీ భూమిని ఆక్రమించుకుంటే చాలా సివియర్గా సీరియస్ సెక్షన్స్ ఉంటాయి. ఏడు సంవత్సరాల వరకు ఇంకా బయటికి రాని పరిస్థితి ఉంటుంది. అలాంటి సెక్షన్స్ ఉన్నాయంట. సో డెఫినెట్గా అధికారులు ఏ సెక్షన్స్ కింద కేసు పెడతారో తెలియదు కానీ ఒకటి రెండు రోజుల్లో సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తారు. తర్వాత నోటీసులు పంపిస్తారు, విచారణకు పిలుస్తారు. విచారణకు సహకరించకపోతే అరెస్టు కూడా తప్పదు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి. ఎందుకంటే అంత దారుణమైనటువంటి కబ్జాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఇవన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి డిప్యూటీ సీఎం కూడా ఆదేశాలు ఇచ్చాడు కాబట్టి పెద్దిరెడ్డి అరెస్టు తప్పదు. సో చూద్దాం. డెఫినెట్గా ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.